వైఎస్ఆర్ కాలనీలో దొంగలు బీభత్సం సృష్టించారు. ఒకే రోజు ఆరు ఇళ్లలో చొరబడి విలువైన బంగారు ఆభరణాలు, నగదును ఈ దొంగలు తీసుకెళ్లారు. పోలీసులకు ఫిర్యాదు చేశారు బాధితులు. లబోదిబో అంటూ కూడా బాధితులు ఈ మేరకు కూడా పోలీస్ స్టేషన్ ఆశ్రయించారు. సీసీ ఫుటేజ్లో రికార్డైన దృశ్యాలు ప్రజెంట్ పోలీసులు పరిశీలించారు. అయితే అంతర్రాష్ట్ర దొంగల ముఠాగా కూడా పోలీసులు భావిస్తున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తును వేగంగా కూడా జరుపుతున్నారు. త్వరలోనే నిందితులను పట్టుకుంటామని కూడా పోలీసులు చెబుతున్నారు. ఇప్పటికే మూడు పోలీస్ బృందాలను ఏర్పాటు చేసి విచారణను వేగవంతం చేశారు. ఎందుకంటే ఆరు ఇళ్లలో కూడా ఏకకాలంలో ఒకే రోజు చోరీలు జరపడం అనేది జరిగింది. ఒకే రోజు కూడా చోరీలు జరిపి అనంతరం కూడా వీళ్ళు అంతర్రాష్ట్ర దొంగల ముఠాగా గుర్తించారు. ఇక వీళ్ళు రాష్ట్రం దాటి పారిపోక ముందే కూడా పట్టుకునే విధంగా కూడా ప్లాన్ చేశారు పోలీసులు. ఈ మేరకు కూడా మూడు బృందాలను ఏర్పాటు చేసి కూడా దర్యాప్తు కొనసాగిస్తూ ఉన్నారు. ఈ విధంగా వైఎస్ఆర్ కాలనీలో దొంగలు బీభత్సం సృష్టించారని చెప్పాలి. ఒకే రోజు కూడా ఆరు ఇళ్లను టార్గెట్గా చేసుకొని ఆరు ఇళ్లల్లోకి చొరబడి ఆ ఇంట్లో దొరికినటువంటి విలువైన వస్తువులను ఎత్తుకొని వెళ్ళారు. ఈ విధంగా కూడా లోపలికి వెళ్ళి ప్రతిదీ కూడా అసలు ఏది కూడా వదలకుండా ప్రతి ఒక్క భాగాన్ని కూడా ఇంట్లో పరిశీలిస్తూ కూడా ఎక్కడ ఏమున్నాయని చెప్పి కూడా, కీస్ ఇంకెక్కడైనా ఉన్నాయా అని చెప్పి కూడా ప్రతి దాన్ని కూడా ఒకరి తర్వాత ఒకరు కూడా తరోగా వెతుకుతూ కూడా మొత్తం కూడా అక్కడ ఏమైనా విలువైన వస్తువులు ఉన్నాయి, సెల్ ఫోన్లు కానీ ఇంకేమైనా కానీ ఏ విలువైన వస్తువులు ఉన్నా కానీ వాటన్నిటిని వదలకుండా కూడా ఈ దొంగలు తీసుకొని వెళ్ళారు. ఈ విధంగా కూడా ఆరు ఇళ్లలో చోరీకి పాల్పడి ప్రతిదీ కూడా అణువణువు వెతుకుతున్నారు. వాళ్ళని కనుక చూస్తే మనం టార్చ్ లైట్లు వేసి ఎక్కడైనా ఏమైనా దొరుకుతాయా అని చెప్పి అణువణువు వెతుకుతూ ఉన్నారు. ఈ విధంగా ఆరు ఇళ్లలో కూడా వీళ్ళు వైఎస్ఆర్ జిల్లాలో చోరీ చేయటం అయితే జరిగింది. వైఎస్ఆర్ కాలనీలో వైఎస్ఆర్ కాలనీలో ఈ విధంగా కూడా దొంగలు బీభత్సాన్ని సృష్టించారు. ఇక అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఇంట్లో ఉన్నటువంటి బంగారు ఆభరణాలని, నగదును కూడా ఎత్తుకొని వెళ్ళినట్లుగా గుర్తించారు. ఇక పోలీసులకైతే పోలీసులకు ఫిర్యాదు చేశారు బాధితులు. మరోవైపు ఈ బంగారు నగలు ఇవన్నీ పోగొట్టుకున్న వాళ్ళైతే లబోదిబో అని కూడా వాళ్ళందరూ కూడా బాధపడుతున్నారు, విచారణ వ్యక్తం చేస్తున్నారు, ఏడుస్తూ ఉన్నారు పోయినటువంటి వాటిని తీసుకొని రావాలంటూ కూడా. ఎందుకంటే చూస్తే కనుక మనం మధ్యతరగతి ఇళ్ళను టార్గెట్గా చేసుకొని కూడా ఈ దొంగతనాలు జరిగినట్లుగానైతే మనకు అర్థమవుతూ ఉంది. మధ్యతరగతి ఇళ్లలో కానీ ఇప్పుడు మనం చూస్తే బంగారం ఇవన్నీ కూడా తక్కువ మొత్తంలో ఉంటాయి కాబట్టి వాటన్నిటిని కూడా ఇళ్లలోనే ఉంచుకుంటూ ఉంటారు. ఎంతో కొంత డబ్బు ఉంటుంది ఇంట్లో ఖర్చుల కోసం కానీ వీటన్నిటి కోసం. సో ఇవన్నీ కూడా లాకర్లో ప్రతిసారి కూడా లాకర్స్లో పెట్టరు, ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి ఇంట్లోనే బీరువాలో ఉంచుకుంటూ ఉంటారు. అలాంటి వస్తువులను, చిన్న చిన్న వస్తువులను కానీ బంగారాన్ని కానీ వీటన్నిటిని కూడా అంటే వాళ్ళు జీవితకాలం కష్టపడి వాళ్ళు కొంచెం దాచుకున్న పొదుపు నుంచి వాటి నుంచి కూడా బంగారం కొంటారు. అటువంటి బంగారాన్ని వీటన్నిటిని కూడా వాళ్ళు ఎత్తుకొని వెళ్ళారు. ఇక ఒక్కసారిగా కూడా వాళ్ళు దుఃఖంతో పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. చాలా బాధతో పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఏదో ఒక విధంగా ఆ దొంగల్ని పట్టుకోండి, మేము పోగొట్టుకున్న వస్తువులను మాకు తిరిగి తెచ్చి ఇవ్వండి అంటూ కూడా వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. ఇక సీసీటీవీ ఫుటేజ్లో రికార్డైన దృశ్యాలను ఆధారంగా చేసుకున్నారు పోలీసులు.
వాటన్నిటిని కూడా పరిశీలించారు. అసలు ఎవరు ఎంతమంది వచ్చారు అనేది కూడా మనం చూసినా కానీ దొంగలు మొత్తం కూడా ఒక ఏజ్ గ్రూపు, కొంచెం తక్కువ ఏజ్ గ్రూప్ వాళ్ళే మనకి కనిపిస్తూ ఉన్నారు. యంగ్గా ఉన్న వాళ్ళే, ఒక ఇరవై నుంచి ముప్పై ముప్పై ఐదు మధ్యలో వయసు ఉన్న వాళ్ళే అక్కడ దొంగలు మనకి కనిపిస్తున్నారు సీసీటీవీ ఫుటేజ్లో ఉన్న దృశ్యాలను కూడా మనం చూసినప్పుడు. అయితే వీళ్ళు ఎవరు ఏంటి అనేది కూడా పోలీసులు ఆలోచిస్తూ ఉన్నారు. అయితే అంతర్రాష్ట్ర దొంగల ముఠాగానే భావిస్తూ ఉన్నారు. ఇక ఈ మేరకు కూడా కేసు నమోదు చేసుకున్న పోలీసులు అయితే దర్యాప్తును వేగవంతం చేశారు. వీళ్ళు రాష్ట్రాలు దాటి ఆ బంగారాన్ని వీటన్నిటిని కూడా అమ్ముకోక ముందలే మనం చూస్తున్నాం కదా, షాపుల్లో కూడా వీళ్ళు చోరీ చేసినట్లు అర్థమవుతూ ఉంది. ఇక ఈ విధంగా కూడా తొందరలోనే నిందితులు పట్టుకుంటామని కూడా పోలీసులు చెప్తూ ఉన్నారు. ఈ మేరకు కూడా ఇప్పటికే మూడు పోలీస్ బృందాలను ఏర్పాటు చేసి ఈ విచారణను వేగవంతంగా జరిపేందుకు, ఆ అంతర్రాష్ట్ర దొంగల ముఠాల ఆట కట్టించేందుకైతే పోలీసులు రంగంలోకి దిగారు.
కూడా పెట్టలే పాపం, ఎండి వస్తువులు ఏం లేవు. ఇదే సార్ మా అదెందుకు ముట్టుకు ముట్టుకోకండి సార్ అక్కడనే.